Hello viewers, welcome to Thumma's World YouTube channel. మనం ఇప్పుడు శ్రీ యాగంటి ఉమామహేశ్వర దేవాలయం వద్ద ఉన్నాము. ఈ ప్రదేశము ఆంధ్రప్రదేశ్లోని బనగానపల్లె నుండి 14 కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రసిద్ధ శైవ క్షేత్రము. మేము ఇక్కడికి కార్తీక పౌర్ణమి రోజు వచ్చినందున చూస్తే ఇక్కడ చాలా రష్ ఉంది. నాకు తెలిసిన కొన్ని చిన్న విషయాలు చెప్తాను ఇక్కడ. ముందుగా ఈ ఆలయ ప్రాంగణంలో ఉన్న ఈ కోనేరు ఎంతో ప్రత్యేకమైంది. ఇక్కడ సంవత్సరం పొడవునా నీరు ప్రవహిస్తూ ఎప్పుడూ ఒకే మట్టంలో ఉంటుంది. ఇక్కడ నీరు అసలు ఇంకిపోదన్నమాట. ఇది ఇక్కడ ఉన్న కోనేరు యొక్క ప్రత్యేకత. దీన్ని పుష్కరిణి అని కూడా అంటారు.
ర న ర న ర ను రే న రే.
చుట్టూ ఎత్తైన కొండలతో సహసిద్ధమైన గుహలతో చాలా అందంగా ఉంటుంది ఈ పుణ్యక్షేత్రము. ఎదురుగా కనబడుతుంది మనకు ఈ దేవాలయం యొక్క గాలి గోపురము. 5 అంతస్తులు నిర్మించబడి ఉంది. ఆలయానికి కుడివైపున మనకు శ్రీ వెంకటేశ్వర స్వామి గుహ కనబడుతుంది.
कहीं ओ नजरिया लागे नहीं कहीं और, नजरिया नजरिया लागे नहीं कहीं और, लागे न
యాగంటి అనగానే అందరికీ గుర్తు వచ్చేది ఇక్కడ ఉన్న బసవన్న. కలియుగాంతం అనేది ఈ యాగంటి బసవన్నతో ముడిపడి ఉంది. కలియుగాంతంలో యాగంటి బసవన్న లేచి రంకె వేస్తాడని శ్రీ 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 పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి కాలజ్ఞానంలో ప్రస్తావించబడి ఉంది. అంతేకాకుండా ఈ నందీశ్వరుడు ప్రతి సంవత్సరము ఒక అంగుళం చొప్పున పెరుగుతూ ఈ మంటపం మొత్తము నిండిపోయాడు. ఈ విషయాన్ని పురావస్తు శాఖ వారు కూడా నిర్ధారించారు. మన మనసులోని కోరికలను ఈ బసవన్న చెవిలో చెప్పి మొక్కుకుంటే నెరవేరుతాయనే నమ్మకం ఉంది.
लागे नहीं कहीं और।
ఈ స్తంభం కింద చూడండి బసవన్న ఎంతగా పెరిగిపోయాడో.
మనకు ఎదురుగా కనబడుతున్నది శ్రీ వెంకటేశ్వర స్వామి గుహ. ఈ గుహలోని విగ్రహము తయారవుతున్నప్పుడు కాలి బొటనవేలు గోరు విరిగిందంట. ఈ అసంపూర్ణ విగ్రహము పూజలు అందుకొనకూడదనే ఉద్దేశంతో అగస్త్య మహర్షి ఈ గుహ లోపల శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠించారంట. ఈ ప్రతిష్టాపన తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం నిర్మాణానికి ముందే జరిగిందని చెప్పబడింది. ఈ గుహపైకి ఎక్కడానికి మెట్లు చాలా నిటారుగా ఉన్నాయి. ఇక్కడ నుండి చూడండి ఈ ఆలయ ప్రాంగణం ఎంత అందంగా కనబడుతుందో. గుహ మెట్లు దిగిన తర్వాత ఎడమ వైపునకు వెళ్ళినట్టయితే శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు కాలజ్ఞానం రాసిన గుహ కనబడుతుంది. వెళ్దాం పదండి ముందుకి. ఈ మెట్ల మార్గము వీరబ్రహ్మేంద్ర స్వామివారి గుహకి వెళ్తుంది. చుట్టూ ఈ పచ్చని కొండలతో ఈ ప్రదేశం ఎంతో అందంగా ఉంది. ఎదురుగా కనబడుతున్నదే శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామివారి గుహ యొక్క ప్రవేశ మార్గము. ఈ గుహలోనికి కెమెరాలకు అనుమతి లేదు, అందుకే ఇక్కడే రికార్డింగ్ ఆపివేయడం జరిగింది. ఇక్కడే వీరబ్రహ్మేంద్ర స్వామివారు కాలజ్ఞానం రాశారంట. యాగంటి మరొక ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ కాకులు కనిపించవు. అగస్త్యముని శాపం వలన ఒక్క కాకి కూడా ఇక్కడ ఉండదని చెబుతున్నారు. మాకైతే ఎటువంటి కాకి కనిపించలేదు. మీరు వెళ్ళినప్పుడు కూడా గమనించి చూడండి. మీరు చూస్తున్న ఈ రోడ్డు మార్గము యాగంటి నుండి కర్నూలుకు వెళ్ళే ఘాటు రోడ్డు. డ్రైవింగ్ ఇష్టపడే వారికి ఈ రూటు ఎంత బాగుంటుందంటే చక్కటి కొండలు, పర్వతాలతోటి కొన్ని యూటర్న్లు కూడా ఉన్నాయి ప్రమాదకరంగా. సో డ్రైవింగ్ ఎంజాయ్ చేసే వాళ్ళకు చాలా బాగుంటుంది. కర్నూలుకి ఇది షార్ట్ కట్ అన్నమాట.
ఈ ఘాటు రోడ్డుకి కింది వైపునే యాగంటి పుణ్యక్షేత్రం ఉంటుంది. చూడండి, పక్కనే ఆలయం యొక్క గాలిగోపురాన్ని. ఇవండి ఈరోజు విశేషాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching the video. Take care. Me Vishnu Thumma.